సృష్టికర్తవు, సర్వోన్నతుడు, ప్రేమ స్వరూపుడు అయిన మా దేవ, నీకు నా కృతజ్ఞతతో నిండిన వందనము చెల్లించుచున్నాను. నీ ప్రేమను బట్టి మా రక్షణార్థమై నీవు పంపబోవు మెస్సయ్య కొరకు ఎదురు చూచుచుండగా, ప్రస్తుతం రోమా ప్రజలు క్రూరమైన ప్రభుత్వం నుండి రక్షించుటకై మెస్సయ్యను త్వరగా పంపుము. నీ దీవెనలు నా కుటుంబం మీదను నా దేశం మీదను కుమ్మరించమని వేడుకొంచున్నాను దేవా. కర్తవు, సర్వోన్నతుడు, ప్రేమ స్వరూపుడు అయిన మా దేవ, నీకు నా కృతజ్ఞతతో నిండిన వందనము చెల్లించుచున్నాను. నీ ప్రేమను బట్టి మా రక్షణార్థమై నీవు పంపబోవు మెస్సయ్య కొరకు ఎదురుచూచుచుండగా, ప్రస్తుతం రోమా ప్రజలు క్రూరమైన ప్రభుత్వం నుండి రక్షించుటకు మెస్సయ్యను త్వరగా పంపుము. నీ దీవెనలు మా దేశం మీదను నా కుటుంబం మీదను కుమ్మరించమని వేడుకొంచున్నాం దేవా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు.
ఈ శుభవార్త ఏమిటో?
మరియా, భయపడకుము. దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భం ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన సర్వోన్నతుని కుమారుడు అనబడును. తండ్రి అయిన దేవుడు తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. యాకోబు వంశస్థులను ఆయన యుగయుగములు ఏలును. ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండును.
నేను ఏ పురుషుని ఎరగని దానిని, ఇది ఎలా జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
నేను దేవుని దాసురాలిని, నీ మాట చొప్పున జరుగును గాక.
ఏమిటి, మరియా గర్భవతి అయినదా? పెళ్లి అవ్వకముందే గర్భవతి అయినదని తెలిస్తే పరాయి వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు? కాబట్టి ఆమెను రహస్యంగా విడిచిపెడతాను. ఆమెను పెళ్లి చేసుకోను.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో, కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కనును. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు.
మరియా, నన్ను క్షమించుము. దేవుడి ద్వారా కలిగిన దర్శనమును బట్టి నేను నిన్ను చేర్చుకుందును.
మూలముగా తెలియచేయింది ఏమనగా, ప్రజా సంఖ్యలో రాయబడడానికి ప్రతి ఒక్కరు కూడా తమ తమ పట్టణాల నుండి దావీదు పట్టణానికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. మీ ప్రజా సంఖ్యలో అక్కడ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మా, మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
ఎందుకు?
మా భార్య గర్భవతి అయినది, నొప్పులు వస్తున్నాయి, నడవలేకపోతుంది. ఆ స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో చాలా జనం ఉన్నారు, మాకు ఇరుకుగా ఉన్నది. వేరే దిక్కుకెళ్ళి ఎక్కడైనా చూసుకో.
అమ్మా, మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
ఎందుకు?
మా భార్య గర్భవతి అయినది, నొప్పులు వస్తున్నాయి, నడలేకపోతుంది, కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో స్థలం లేదండి, వేరే వాళ్ళని అడగండి.
అవును, నొప్పి వచ్చేస్తుంది, నడవలేకపోతున్నాను.
ఎవరు?
అమ్మా, మీ ఇంట్లో కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
ఎందుకు?
మా భార్య గర్భవతి అయినది, నొప్పులు వస్తున్నాయి, నడలేకపోతుంది, కాస్త స్థలం ఉంటే ఇస్తారా?
మాకుంటకే స్థలం లేదండి. వెళ్ళండి వెళ్ళండి. ఏమండి, ఇలా రండి, ఇలా రండి. మా ఇంట్లో స్థలం లేదు కానీ మా ఇంటి పక్కన పశువులు పాక ఉంది. మీకు అంతగా అభ్యంతరం లేకపోతే దాంట్లో ఉండండి.
సరేనమ్మా.
స్నేహితులారా, చాలా దినములు ప్రయాణం చేసి స్థలానికి చేరుకున్నాం. ఇచ్చటి నుండి ఏ దిక్కుకు పోవాలనో మనం జాగ్రత్తగా గ్రహించుకోవాలి.
అవును, మనల్ని ఇంతవరకు నడిపించిన నక్షత్రం కొరకు ఎదురు చూడాలంటే చీకటి పడే వరకు ఇక్కడే వేచి ఉందాం.
సోదరులారా, ఇప్పుడు ప్రయాణం చేయడానికి నాకు ఇక ఓపిక లేదు. ఎడారులు దాటాం, కొండలు నదులు దాటాం. నాకు చాలా అలసటగా ఉంది. సాయంత్రం వరకు ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం.
స్నేహితులారా, లేవండి, చీకటి పడుతుంది. అదిగో మనకు ఇంతవరకు దారి చూపిన నక్షత్రం పడమటి దిశగా ప్రయాణించుచున్నది.
అవును, మనం ఆ దిక్కుగా బయలుదేరదాం.
ఆ దిశగా బహుశా యూదా దేశం ఉంటుంది. ప్రవక్త అయిన నక్షత్రం యాకోబులో ఉదయించినదని చెప్పారు. ఆ దేశంలోనే యాకోబు సంతానమైన ఇశ్రాయేలు ప్రజలు నివసిస్తారు.
సోదరులారా, అవును, యెరూషలేము అనే దేవుని ఆలయం ఉంది. నేను చరిత్ర గ్రంథంలో చదివాను.
ఇక ఆలస్యం ఎందుకు? వంటలను సిద్ధం చేయండి, బయలుదేరదాం.
ఇంకెంత దూరం ప్రయాణం చేయాలో, నేను బాగా అలసిపోయాను.
రాజా రాజ గంభీర మహారాజు హేరోదు ప్రభులకు జయము జయము.
బహుపరాక్ బహుపరాక్.
మహారాజా తమ దర్శనం కొరకు తూర్పు దేశం నుండి ఎవరో జ్ఞానులు వచ్చారు.
ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
వారిని లోనికి ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
రాజు చిరంజీవి అవును.
చిరంజీవి అవునుగాక.
మహాజ్ఞానులారా, మీరు ఏ దేశంకు వచ్చిన సంగతి మేము వినగోర్చున్నాము. వివరంగా చెప్పండి.
మహారాజా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున ఆ నక్షత్రం చూచి బయలుదేరి వచ్చాము.
యూదుల రాజుగా పుట్టినవాడు సామాన్యుడు కాదు. ఆయన సర్వలోకముకు రాజు. మేము ఆయన నక్షత్రమును చూచి బయలుదేరి వచ్చాము.
అవురా, యూదుల రాజుగా నేనుండగా మరొక రాజు పుట్టిన మరియు లోకమునంతటిని ఏలునా? మహామంత్రి, మన ఆస్థాన పండితుని పిలిపించి అతడు ఎక్కడ పుట్టిందో తెలుసుకొనుడి.
చిత్తము ప్రభు.
ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
మన ఆస్థాన పండితుని తీసుకుని రండి.
చిత్తం ప్రభు.
రాజు చిరంజీవి అగును గాక.
యూదుల రాజుకు ఒక రాజు పుట్టాడంట కదా, ఆ రాజు యొక్క సమాచారం ఏమి?
నా గ్రంథాలు పరీక్షించి చెప్తాను ప్రభు. యూదుల రాజుగా పుట్టబోవాడు యూదా బెత్లెహేములో పుట్టునని చాలా కాలం క్రితం ప్రవక్త ప్రవచించింది. యూదాయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు. నా ప్రజలను పరిపాలించే రాజు నీలో నుండి వచ్చును ప్రభు.
మహాజ్ఞానులారా, మీ రాక మాకు ఎంతో మేలు. మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా తెలుసుకుని రండి. మరియు నేను వచ్చి ఆయన పూజించినట్లు నాకు వర్తమానం తండి. మరలా మనం కలుసుకుందాం.
చిత్తం మహాప్రభు.
చలి బాగా ఎక్కువ ఉంది కదరా, ఇంకొక నూకలేంట్రా బాబు.
తాత, నీకు ఒకటంటే రెండంటే ఎన్ని కావాలంటే నూకలేస్తుంది తాత. అరే గొర్రెలు బాగా కట్టావు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోతాయి. కట్టాను కట్టాను. తాత, చలి బాగా ఎక్కువ ఉంది కదా, నేను అలా పాట పాడేసి వస్తానే.
పులో పుట్ర ఉంటాయి.
పులంటే తెలుసు కానీ పుట్ర అంటే ఏంటి తాత?
పుట్ర అంటేనా, దానికి 5 చేతులు, 3 కాళ్ళు, ఒక కన్ను, 2 కొమ్ములు ఉంటారు, చూసుకో.
సరే తాత. తాత, ఇక్కడ పులో పుట్ర కాదు తాత, దయ్యం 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 దయ్యం.
భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు.
ఒరే, దూత ఏం చెప్పిందా విన్నారా?
విన్నాము.
ఏం చెప్పిందిరా?
మన కోసం రక్షకుడు పుట్టాడంట.
అయితే రండ్రా చూద్దాం.
సరే.
పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న.
మన కోసం పుట్టిన రక్షకుడు అతనేరా. రండి సాగిలపడి పూజిద్దాం.
నేను నీకు తెచ్చిన ఈ బంగారమును అంగీకరించి నన్ను దీవించు.
రాజులకు రాజా, ఈ బూరమును స్వీకరించి నన్ను ఆశీర్వదించు.
సర్వలోక రక్షక, ఈ స్వచ్ఛమైన సాంబ్రాణిని అంగీకరించి నన్ను కరుణించి దీవించు.
దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు. రక్షకుండవదరించినాడట. మన కొరకు పరమ రక్షకుండవదరించినాడట.